అయ్యా నా పేరు సతీష్ కుమారు మాది చంద్రచిల్ల గ్రామము గాజూరు కులం మా నా పొలం మా నాన్నగారికి వచ్చి మా పిత్రాధితం మా తాతగారి నుంచి ఎనభై మూడో రిజిస్టర్ అయ్యింది మూడు వందల తొంభై మూడు బండి అనేది ఆరు ఎకరాల అరవై కానీ పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే రిజిస్టర్ అయిన పదేళ్ళకి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు అని చెప్పేసి వన్ మరియు వన్సీ వాళ్ళతో కలిసి సబ్ డివిజన్ కినాల కోసం సబ్ డివిజన్ చేయించుకునేసి ఎక్కువ పాస్ బుక్లు బార్డర్ లెన్స్ మళ్ళీ బార్డర్స్ వాళ్ళని కూడా చేంజ్ చేశారు దాని ద్వారా మొత్తం మూడు వందల తొంభై మూడు సర్వే నెంబర్లు ఇరవై ఎకరాల తొంభై తొమ్మిది సెంటు ఉంటే దాన్ని ముప్పై తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంటు చేశారు సో అది నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుంటున్నాను పీజీఆర్ఎఫ్ ఇప్పుడైతే పీజీఆర్ఎఫ్ ఇంతకుముందు స్పందన అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చినాను ఆ ఎక్కువ పాస్బుక్లు ఉండేట్టు ఎవరికి ఎంత ఉందో తీసేమని చెప్పేసి కోరాను కానీ కోరలేదు ఆర్డీఓ గారు కూడా సైన్ చేసి డాక్యుమెంట్ ఇచ్చారు అయినా కూడా వాళ్ళు రిపోర్ట్ రాయలేదు ఏం చేసుకుంటారో చేసుకోపో చేసేది లేదని చెప్పేసి చెప్పారు ఎంఆర్ఓ ఇంకా నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది కెనాల్ డాక్యుమెంట్ కోసం ఎయిటీన్ నెంబర్ అని చెప్పేసి సబ్ డివిజన్ ఫైల్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్ ఆర్డీఓ ఆఫీస్కి చెక్ చేసి లేదు నేను కెనాల్ ఆఫీస్కి వచ్చి సబ్ డివిజన్ ప్రాఫీస్కి చూపించాను మా నాన్న తినేదండి కెనాల్ మా భూమి అంతా కెనాల్ ఎంత పోయిందని అని అడిగాను కెనాల్ వెళ్ళేది త్రీ నైంటీ త్రీ త్రీ నైంటీ త్రీ వన్ బీటులో రెండు ఎకరాల పన్నెండు సెంటు త్రీ నైంటీ త్రీ వన్ బీటు అని చెప్పేసి ఎకరా అరవై ఆరు సెంటు కానీ మేము ఫిజికల్గా ఉన్న భూమి తొమ్మిది ఎకరాల ఎనభై ఒక్క సెంటు కూడా కెనాల్ అనే ఎక్కింది మేము ఆ ఆరు ఎకరాల అరవై ఏడుతో పాటు ఇంత ఎక్సెస్గా ఎక్కేసి మేము అది వచ్చి కరెక్షన్ చేయమంటే ఎంఆర్ఓ మాకు కరెక్షన్ లేదు అంటున్నారు అందరికీ నోటీస్ ఇప్పిస్తామని చెప్పి అందరికీ నోటీస్ ఇప్పించి అవతల వ్యక్తితో దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టేయడానికే చూశారు మేము కోర్టు చేసుకున్నాం కోర్టు కేసుకుంటే బార్డర్స్ చేంజ్ ఉన్నాయి కానీ సర్వేలు వచ్చి మీరు మీ పాస్లో లేవు మేము వాళ్ళ అవతల పాల్గొంటున్నా కాబట్టి మేము వాళ్ళకి చలాన కట్టుకుంటే మేము కొలికియ్యాలి అని చెప్పేసి చూస్తున్నారు మేము కొలసకూడదు ప్లాన్ చెప్పేసి నేను మీడియా పర్సన్ తీసుకొని పోతే మీడియాపై దౌర్జన్యం చేసినారు అది కూడా నేను ప్రెస్ రిపోర్ట్ అనంత న్యూస్కి నేను వేసాను మీడియా పైన వేసినారని చెప్పేసి న్యూస్ పేపర్ కూడా వేయించాను కానీ మళ్ళా కొలిచి వాళ్ళ బార్డర్స్ నెంబర్ వాళ్ళు చూపించి వచ్చారు నేను మరీ పీజీఆర్ఎస్కి వచ్చాను ఎందుకండి సర్వే ఇలా చేస్తున్నారంటే అక్కడ ఏడీ మేడం వచ్చి వాళ్ళ నెంబర్ వేరు మీ నెంబర్ వేరు కదా అని లేదు మేడం ఇంతకుముందు మా నాన్న గిట్టి రిజిస్టర్ అయినప్పుడు బార్డర్స్ వేరు చూడండి మళ్ళా దాని తర్వాత కెనాల్ వాళ్ళు రాసినప్పుడు కూడా కొట్టేసినది కూడా నేను చూపించే బార్డర్ లెన్స్ చూడండి కొట్టేశారు నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి కలెక్ కెనాల్ ఆఫీస్ నుంచి తెచ్చుకున్నాను మండల సరే దగ్గర ఉన్న లెన్స్ చూడండి మా బార్డర్ లెన్స్ వేరు అని కూడా చెప్పాను కానీ వీళ్ళు ఎంఆర్ఓను కలుసుకోవాలని చెప్తారు మేడం నేను ఎంఆర్ఓ దగ్గరికి ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను నా భూమి మీద నాకు పాస్బుక్ కావాలనేసి చిత్రాలుస్తాం కానీ ఎంఆర్ఓ ఎటువంటి కరెక్షన్ చేయలేదు నేను ఏమడుగుతున్నాను సార్ ఫిజికల్గా భూమి మీద ఏ నెంబర్ ఉంది ఆ భూమి ఎంగేజ్మెంట్ ఎవరు ఉండరు అది రిపోర్ట్ రాయండి మొత్తం ఇరవై ఐదు ఎకరాలు తొంభై తొమ్మిది చర్చ ఉండాలా ఎక్కువ ఉండకూడదు అలా రిపోర్ట్ రాసి బలిత నేను చేసుకున్నాను కోర్టులో సబ్మిషన్ చేసుకుంటాను డాక్యుమెంట్ అడి అని అడిగినాను అంతేకాకుండా కెనాల్ పోయింది కెనాల్కి అటువైపు ఇటువైపు గవర్నమెంట్ రోడ్డే ఉంటుంది ఆ రోడ్డు అంటే కూడా మమ్మల్ని రానికోకుండా అడ్డం వేసేసి రాళ్ళు ప్లస్ పంటే పెట్టేసారు ఏకంగా మేము మూడేళ్ళ నుంచి మేము పంటే పెట్టలేదు మరి పంట నష్టం ఎవరు కట్టిస్తారు గవర్నమెంట్ కాలేజీ చేస్తా అంటే గవర్నమెంట్ ఏం చేస్తాం నేను డైరెక్ట్ పోయి అడిగితే వన్ బి టూ వచ్చి ఆరెకరాల అరవై ఏడు సెంట్లు అని చెప్పేసి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములో రస్తా కోసం రాకించుకున్నట్లు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు వన్ బి టూ కెనాల్ ఎకరాలు పన్నెండు సెంట్లే దానికి వన్ వీక్ కూడా ఉంది కానీ అతను వచ్చి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టేసి ఎక్సెస్ ఆ రాయపాటి శ్రీరాములు మా పెద్దనాన్న అనే వ్యక్తి సచివాలయం కూడా వన్ వీక్లో ఎక్కించుకు వన్ వీ కింద ఎక్కించుకున్నాడు దానికి ప్రూఫ్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి తోట్లన్నీ కలిసేసి సేమ్ అని చెప్పి కన్వర్ట్ చేసి మా నాన్నకు రా అతను పెంచి తెచ్చుకుంటున్నాడు మా నాన్న సేను ఇప్పుడు కూడా రాని చూపిస్తాను ఆరకరాలు వేసేది ఏదైతే కోర్టు లేకేదన అది సేను మాకు కూడా లేవు కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో మాది తోట అని చెప్పేసి మా నాన్నకు అతను పింఛనే లేకుండా చేసినాడు అతను అన్ని పార్టీలకి అప్ పెట్టుకున్నాడు రాయపాటి శ్రీరాములు అనే వ్యక్తి నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి ఇంతకుముందు పదేళ్ళు టీడీపీలో ఉన్నాడు రీసెంట్గా ఎలక్షన్ టైంలో వైసీపీకి కన్వర్ట్ అయ్యేసి మొత్తం ఎక్సెస్ఓ ఏమి ఏమీ డిలీట్ చేయకుండా ఎంఆర్ఓలతో కలిసి పోరాడుతున్నాడు నేను ఏమో పీజీఆర్ఎస్లో వచ్చి దౌర్జన్యంగా కొలు చేసి వచ్చినారే పీజీఆర్ఎస్లో అని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి వస్తే నేను నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు రాజకొండల మహేష్ చంద్రాచే ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి ఏ నువ్వు కోర్టుకి ఎక్కడైనా పోరా నేను ఎంఆర్ఓస్కి డాక్యుమెంట్ తీసుకొని రా మేము కార్లు వేసుకొని వచ్చి నేను ఎంత చూస్తామని చెప్పి నా దగ్గర కాల్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉంది ఏమే ఏమే సర్వేర్ వచ్చినాడు మమ్మల్ని కొట్టేయడానికి కూడా అనేది అయినా కూడా ఎటువంటి స్పందన లేదు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ గారు వచ్చి ఏడి ఎవరు ఏడి మేడం అని చెప్పేసి అమిత్ ఏడి మేడం వచ్చి మండల సర్వే ఫోన్ చేస్తే అతను మాకు పాస్బుక్ అన్నారు మా భూమి మీద ఉండే పాస్బుక్ మాకు ఫిజికల్గా మా తాతగారు ఆస్తుంది ఎయిటీ త్రీలో రిజిస్టర్ అయింది ఆర్ఎస్లో మా తాత పేరే ఉంది కానీ వన్ బి త్రీ అనేది తొమ్మిది ఎకరాలు అనేది కాలు ఉందండి వాళ్ళ పాస్బుకే లేదు వాళ్ళదే దౌర్జన్యం అని చెప్తున్నాడు మళ్ళీ ఈసీ ఎక్కడ పోవాలా ఆర్హెచ్ ఎక్కడ పోవాలి అవి లేని వన్ బీలు వస్తాయా ఇప్పుడు చూస్తేనేమో పత్రాల్లో నెంబరు భూమి మీద ఒక నెంబరు వాళ్ళు చలాన కట్టినారంటారు కదా ఏ నెంబర్ మీద కట్టినారో చూడండి అందులో వన్ వన్ అనే వ్యక్తి కాలో ఉన్నాడు కానీ వన్ సి త్రీలో వచ్చి పత్రాల ప్రకారంగా ఉందని చెప్పేసి అమ్మేస్తున్నాడు మరి ఫిజికల్గా ఉండేది వన్ సి త్రీలో కానీ వన్ బిల్ మాత్రం వన్ సి వన్ అని ఉంది సో ఎవరి ఎక్సెస్ అది చూస్తేనేమో మొత్తం అంతా ఆర్ఎస్ఆర్ ప్రకారంగా మూడు వందల తొంభై మూడు ఫోన్ నెంబర్ అని ఉంది అది మళ్ళీ రెండో లెటర్ ముప్పై ఐదు సెంటర్ అని ఉంది సో సపరేట్ సపరేట్ క్లియర్గా రిపోర్ట్ ఉన్నా కూడా ఎందుకు ఎంఆర్ఓల గారు రిపోర్ట్ రాయకొని ఉన్నారు ఏ అంటే మేము రిపోర్ట్ రాయము అనే మధ్యవర్తులు ఏమంటున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు రాటకొండాల మహేష్ వాళ్ళు నలభై ఎకరాలు కాకపోతే మేము ఎనభై ఎకరాలు చేసుకుంటాం మాకు ఆ ఎక్కువ ఉంది నీ సాధనైతే చేసుకో నీకు పాస్బుక్లు మా ఇష్టం మేము ఎన్నది చేసుకునేసి లోన్లు తెప్పించుకుంటామని చెప్తున్నారు మా పెద్దనాడ రాయపాటి శ్రీరాములు అనే వ్యక్తి ఫిక్స్ సర్వే నెంబర్ ఎక్సెస్ ఆఫ్ ఉంది కావచ్చు మా ఇంకో సర్వే నెంబర్ ఉంది మూడు వందల తొంభై తొమ్మిది అందులో ఆయనకుండే నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంటు ఐదు ఎకరాలనే ఎక్కించుకున్నాడు కాలువ మళ్ళీ దాంట్లో కాలువ కూడా పోయింది కాలువ చూస్తే దాంట్లో కూడా మాకు ఎకరా పంతొమ్మిది సెంట్లు ఉంది మొత్తం ఇరవై ఎకరాల డెబ్బై తొమ్మిది సెంటులు అయితే మూడు వందల తొంభై తొమ్మిదిలో దాంట్లో ఒకవోరు నలుగురు మా నా మా పెద్ద నాన్న వాళ్ళు మా నాన్నతో కలిసి ఒకరికి ఐదు ఎకరాల పంతొమ్మిది సెంట్లు వస్తుంది నాలుగు ఎకరాల డెబ్బై ఐదు చెంట్లు ఒకరు రిజిస్టర్ పంతొమ్మిది ఎకరాలే చేసుకున్నారు ఎకరా డెబ్బై ఐదు సెంటులు చేసుకోలేదు అది కనీసం ఆ పత్రంలో ఎందుకు అనేది కూడా రాసిండే దాంట్లో ఎందుకు ఇచ్చి పెట్టామని కూడా ఇప్పుడు నేను తీస్తే మా నాన్న సపరేట్ సపరేట్గా ఎకరా పది సొంత వరకు ఎకరా పదిహేను చెంది వరకు ఎకరా డెబ్బై ఐదు వరకు కెనాల్ కాకుండా అని చెప్పేసి అమ్మినాడు ఇరవై ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు పైకి అనేసి మిగతా ఎకరా పంతొమ్మిది సెంట్ల కోసం నేను వన్ వీక్ అప్లై చేసుకుంటే కో కోర్టులో ఉంది అని చెప్పేసి పంపిస్తున్నాడు వాడి చూస్తేనేమో మా నాన్న కోర్టు భూమి మీద లేకుండా చేశారు ఏది నాన్న అంటే ఇంతకుముందు ఇప్పుడే చేసినారుగా ఇప్పుడు మనకు కూడా అది కెనాల్ అని తీసినారంట మన భూమి మీద లేకుండా చేసేసి పంపులు మారమని చెప్తున్నాడు మీ పెద్దనాన్న అని చెప్పేసి చెప్తున్నాడు